సర్వవ్యాధులకు నివారణ యోగా ఒకటే అని వక్తలు పేర్కొన్నారు. నిత్యం యోగా చేస్తే అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ యోగా సాధన చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. భవానీపురం శివాలయం సెంటర్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం, భారత్ వికాస్ పరిషత్ సంయుక్త శాఖ ఆధ్వర్యంలో యోగా ప్రదర్శన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు why Sujana Chowdary విచ్చేసి మాట్లాడుతూ సర్వరోగ నివారణి యోగా ఒకటేనన్నారు. ప్రతిరోజు యోగాను అభ్యసిస్తే అనేక ఉపయోగాలు ఉన్నాయని ఆయన తెలిపారు. జీవించినంత కాలం ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండడానికి యోగా ఎంతో ఉపయోగపడుతుందన్నారు. యోగా పుట్టినిల్లు భారతదేశమని సుజనా చౌదరి తెలిపారు. వెంకటేశ్వర యోగి గురూజీ మాట్లాడుతూ యోగా ఒక సంపూర్ణమైన జీవన విధానాన్ని నేర్పే దివ్యమైన శాస్త్రమని పేర్కొన్నారు. 175 దేశాల్లో నేడు యోగా దినోత్సవాన్ని జరుపుకున్నట్లు గురూజీ వివరించారు. యోగి బొమ్మిశెట్టి తిరుమల రమేష్ బాబు మాట్లాడుతూ యోగ శాస్త్రానికి పుట్టినిల్లు భారతదేశమన్నారు. వేలాది సంవత్సరాల క్రితమే మన ఋషులు యోగా విద్యను ఆవిష్కరించారన్నారు. యోగా అభ్యాసం ద్వారా ఆరోగ్యవంతమైన శరీరం, మనశ్శాంతి, ఆత్మబలం సిద్ధిస్తాయన్నారు. ఇందులో భాగంగా స్వాతి సెంటర్ నుంచి శివాలయం సెంటర్ వరకు యోగ సాధకులు శాంతియాత్ర చేసి అనంతరం ఈ సెంటర్లో గొప్ప యోగ ప్రదర్శన తదితర కార్యక్రమాలు నిర్వహించారు. తొలుత భారతమాత దేవతామూర్తుల చిత్రపటాలకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
యోగం ఆరోగ్యం ఆనందం. ఈరోజు శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం భవానీపురం శాఖ ఆధ్వర్యంలో విజయవాడలో ఉన్న యోగాభ్యాసులందరితో కలిపి అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని భవానీపురం శివాలయం సెంటర్లో ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ యలమంచలి సుజనా చౌదరి గారు విచ్చేయటం జరిగింది. యోగానికి చాలా ప్రాధాన్యత ఉంది ప్రపంచంలో. నరేంద్ర మోడీ గారు మన ప్రధాని గౌరవనీయులు, వారు ఐక్యరాజ్య సమితిలో ప్రపంచ యోగా దినోత్సవం ఒకటి ఏర్పాటు చేద్దాము అని కోరినప్పుడు 170 దేశాల వారు ఏకగ్రీవంగా అంగీకరించారు. అంటే యోగాకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటో ఆ సందర్భమే మనకు తెలియజేస్తుంది. యోగాభ్యాసం చేయటం ద్వారా శారీరక ఆరోగ్యం, మనశ్శాంతి, ఆధ్యాత్మిక వికాసం కూడా చేకూరుతాయి. అందుకని యోగాన్ని సర్వరోగ నివారిణి అంటారు. ఎవరైనా సరే కుటుంబ సభ్యులు యోగాభ్యాసం చేస్తే ఆ కుటుంబంలో ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. కారణం ఏమిటి అంటే అనవసర వ్యయాలు ఉండవు, దుర్వ్యసనాలు ఉండవు. అలాగే వైద్యం కోసం ధనాన్ని ఖర్చు చేయవలసిన అవసరం కూడా ఉండదు. అట్లాగే ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సిన పని కూడా ఉండదు. అందువల్ల యోగం అనేది ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆర్థికంగా కుటుంబాన్ని బాగుపరుస్తుంది, ఆధ్యాత్మికంగా కూడా శాంతి సౌఖ్యాలను ప్రసాదిస్తుంది. అందుకని ప్రతి ఒక్కరిని కూడా యోగాభ్యాసం చేయమని మేము శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం తరపున ప్రోత్సహిస్తూ ఉన్నాం.
గాంధీ గారు ఎప్పుడో నెహ్రూ గారు నేర్పించారనంటే మన భారతదేశ సంస్కృతి చాలా గట్టిది. కానీ దురదృష్టవశాత్తు కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఆ సంస్కృతిని మర్చిపోయి మన పాశ్చాత్య సంస్కృతికి వెళ్ళటం మూలాన భారతదేశ ప్రజలందరూ కూడా ఆరోగ్యం చాలా దెబ్బతిన్నది. మన అదృష్టవశాత్తు గత 10 సంవత్సరాల నుంచి మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రోద్బలంతో ఇంటర్నేషనల్ యోగా డేగా దీన్ని మనం గుర్తింపజేసి ఒక భారతదేశ మానవ జాతికే కాదు ప్రపంచంలో ఉన్న మానవ జాతికి మొత్తం కూడా దీని యొక్క బెనిఫిట్స్ పొందాలి అనే ఉద్దేశంతో ప్రపంచం మొత్తానికి కూడా తెలియజేసి ఇంటర్నేషనల్ యోగా డేగా ఈరోజు చేయడం జరిగింది. యోగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మామూలుగా మనం మనిషి బతికి జీవించాలంటే ఆక్సిజన్ పీల్చుకోవటం, కార్బన్ డైఆక్సైడ్ వదలటం సహజం. అది జరుగుతున్నంత కాలం ప్రాణం ఉంటుంది. ఈ యోగా అనేదాన్ని ఒక సర్వరోగ నివారణ అని చెప్పొచ్చు. యోగా మూలాన మన శరీరంలోని ప్రతి ఒక్క అవయవానికి చిటినవేలు నుంచి తల వరకు కూడా ఆక్సిజన్ని పంపించడం జరుగుద్ది. దాని మూలాన మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, ప్రతి పార్ట్ కూడా యాక్టివ్గా ఉంటుంది. దీని నుంచి క్యాన్సర్ కణాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వృద్ధిలోకి రావు. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ క్యాన్సర్ సెల్ అనేది ఉంటుంది. అది డామినేట్ చేసినప్పుడే సమస్య, ఆరోగ్య సమస్య. ఇప్పుడు ఎందుకంటే ఆరోగ్యాన్ని ఒకసారి అనారోగ్యం అయినాక దాన్ని బాగు చేసుకోవడానికి పడే కష్టాలు ఇన్ని అన్నీ కాదు. కాబట్టి ప్రివెంటివ్ సిక్నెస్, అనారోగ్యం పడకుండా ఉండటానికి చేసే మొట్టమొదటి ఎక్సర్సైజ్ ఇది. యోగా చేసుకుంటే జీవితకాలం మనం బాగా గడపచ్చు. ఎందుకంటే భగవంతుడు మనందరం కూడా కోరుకోవాల్సింది ఏంటంటే సూర్యచంద్రులు తిరిగినంతకాలం మా మానవుడు పుట్టడం మరణించడం అనేది అది ఒక సైకిల్. కానీ మానవ జన్మ ఇచ్చినందుకు మానవత్వ దృక్పథంతో ఉల్లాసంగా సంతోషంగా బతికున్నంతకాలం కూడా ఇంకొకరి మీద ఆధారపడి చేయాలంటే యోగా చాలా ముఖ్యం.